Kathamanjari September 2025 శ్రావ్య సంచిక. కథ నీరెండ నీడ. కలం వడలి రాధాకృష్ణ. గళం సరస్వతి కరవది. బెంగళూరు నుండి శేషాద్రి ఎక్స్ప్రెస్లో బయలుదేరిన సమయంలో ఏమీ లేదు. తీరా రైలు బయలుదేరిన 2 గంటల తర్వాత వర్షం మొదలయ్యింది. అలా అక్కడ ప్రారంభమైన చిన్న వర్షం ఇక్కడ స్టేషన్లో దిగేసరికి పెద్దదై కుండపోతగా మారిపోయింది. ఇక్కడి నుండి ఎంతో దూరం ప్రయాణం చేస్తేనే కాని అడవి వరం రాదు. ఇప్పుడు ఎలాగో అర్థం కావడం లేదు. ఆయన కాదన్నా ఇలా ఒంటరిగా బయలుదేరి వచ్చేయడం అంజనకు ఏమీ తోచటం లేదు. కాసింత కంగారుగా అనిపిస్తోంది. అయినా చిన్నగా నవ్వుకుంది. విషయం పునరావృతం కావడమంటే ఇదేనేమో. అప్పట్లో తమ పెళ్లి జరిగింది కూడా అడవి వరంలోనే. సరిగ్గా తమ పెళ్లి రోజు కూడా ఇలానే విపరీతమైన కుంభవృష్టిగా కురిసింది. అంజనకు ఆశ్చర్యంగా ఉంది. ఇన్నాళ్లకు మరలా ఆ చిన్న ఊరును చూడటానికి వెళ్తోంది. అదే తమ అత్తారి ఊరుకు వెళ్లే అవకాశం వచ్చింది. మాధవరావు ఓ పట్టాన బయలుదేరే మనిషి కాదు. అందున అడవివరమైతే మరీను అస్సలు రావడానికి ఒప్పుకోడు. గతంలో 1-2 సార్లు వెళ్దామని చెప్పి చూసింది. అదే మీ పుట్టి పెరిగిన ఊరును చూపించమని కోరింది. మాట దాటవేశాడు కాని వెళ్దామన్న మాట అతగాడి నోట రాలేదు. అంజన మిన్నకుండిపోవడం తప్ప ఏమీ చేయలేకపోయింది. మొత్తానికి ఆయన గారి బాల్య స్నేహితుడు చంద్రరావు కూతురు పెళ్లి పుణ్యమా అంటూ ఇప్పుడు అడవివరానికి వస్తోంది. ఆఫీసులో ఇన్స్పెక్షన్ ఉంది. అక్కడ చంద్రరావు చాలా మంచి మనిషి, పైగా నా చిన్ననాటి స్నేహితుడు. అతగాడి కూతురు పెళ్లికి వెళ్లి తీరాల్సిందే. నాకు ఆఫీసులో ఇక్కడ కదిలే పరిస్థితి లేదు. కనీసం నువ్వైనా వెళ్లి పేరు అప్పగించి వస్తావని. తన పెళ్లి జరిగిన ఊరును చూసి రావటం తనకు ఇష్టమే. పైగా ఎక్కడో హైదరాబాద్లో పుట్టి పెరిగిన తనకు ఈ అడవివరం వాతావరణం కొంత ఇష్టం కూడాను. పైగా తమ పెళ్లి అప్పట్లో అడవివరంలో జరిగిన సందర్భాన్ని తలుచుకుని ఎంతగానో పొంగిపోతోంది అంజన. స్టేషన్లో దిగిన తర్వాత రిసీవ్ చేసుకుందుకు ఎవరైనా వస్తారేమో అని ఎదురుచూసింది. ఆ జాడ ఏమీ కనిపించడం లేదు. అదే విషయాన్ని బెంగళూరులోని భర్తకు ఫోన్ చేసి చెప్పింది. చెబితే వినకపోతివి. ఆ అడవివరం నిజంగా ఓ అడవి, సదుపాయాలు ఏమీ లేని ఫక్తు పల్లెటూరు. పైగా ఇప్పుడు వాతావరణం అనుకూలించడం లేదు. నీ మాట అటుంచి నాకు ఇక్కడ టెన్షన్ అమాంతంగా పెరిగిపోతుంది.
చెప్పాలంటే ఒక విధమైన ఇష్టంతో ఇక్కడికి బయలుదేరింది తాను. కష్టమైనా వెళ్ళి తీరుతుందంతే. వర్షంలో తడుస్తూ బురద రోడ్డు మీద నడుచుకుంటూ అలా బస్టాండ్కి చేరుకోవటం తనకు కొత్త అనుభవం. అదృష్టం బావుండి అడవివరం వెళ్లే బస్సు సరిగ్గా అప్పుడే బయలుదేరుతుంది. అమ్మయ్యా అనుకుంటూ సీట్లో కూలబడింది. హైదరాబాద్లోని తాను అప్పట్లో మాధవరావుతో ప్రేమలో పడటం, తమ పెళ్లి విషయం పెద్దల దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు మొదట్లో వారు అంగీకరించకపోవడం జరిగింది. తర్వాత పరిస్థితులను అర్థం చేసుకుని అటువైపు వారు ఇటువైపు వారు వివాహం చేయటానికి సమ్మతించినా ఆ కాలంలోని పల్లెటూరి కట్టుబాట్ల రీత్యా ఊరిలోని మోతుబర్లు పెళ్లికి సమ్మతించలేదు. ఊరిలోని కట్టుబాట్లంటూ తమ ఆచారాలంటూ అడవివరంలో వాటికి అనుగుణంగా నడుచుకుని తీరాల్సిందే అంటూ ఖచ్చితమైన తీర్మానాలు చేసేశారు. కొడుక్కి ఇచ్చిన మాట ప్రకారం వరదయ్య అంజనా మాధవ్ల వివాహాన్ని అడవివరంలో నిరాడంబరంగా జరిపించేశాడు. దాంతో వరదయ్య కుటుంబాన్ని శాశ్వతంగా ఊరి నుండి వెలేశారు. తన దిగువ మధ్యతరగతి జీవితాన్ని అంతవరకు అతి కష్టం మీద నెట్టుకుంటూ వచ్చిన వరదయ్య ఈ హఠాత్ పరిణామం వలన ఊరును ఖాళీ చేసి కొడుకు చెంతకు చేరక తప్పింది కాదు. కొన్నాళ్ల తర్వాత కొడుకు ఉద్యోగం చేసుకుంటూ స్థిరపడిన బెంగుళూరులోనే కాలం చేశాడు. అమ్మా నాన్నలు కాలం చేసిన తర్వాత పుట్టిన ఊరి మీద మమకారం స్థానంలో ఓ విధమైన ఏహ్యభావన మాధవరావులో పెరిగిపోయింది. అడవివరం మీద, అక్కడ ఉన్న ఆచారాల మీద నమ్మకం క్రమంగా సన్నగిల్లసాగింది. విషయాన్ని మననం చేసుకుంటున్న అంజన అంతరంగం కుదుట పడుతున్నట్లుంది. పేదరికాన్ని తట్టుకుంటూ కష్టపడి చదువుకొని పైకి వచ్చిన మాధవరావు జీవితంలో స్థిరపడిన తర్వాత చంద్రరావు లాంటి కొంతమంది మిత్రులు తమ ప్రేమ వ్యవహారాన్ని సమర్థించగలగటం ద్వారా కొంతవరకు సాంత్వన లభిస్తోంది ఇప్పుడు. ఆ కారణంగానే భర్త రాకపోయినా ధైర్యం చేసి ప్రయాణమవుతోంది తాను. 10 కిలోమీటర్లు బస్సు ప్రయాణం సాగిందో లేదో టక్కున ఆగిపోయింది. ఇక కదలలేనని అది మొరాయిస్తోంది. ఆగటానికి కారణం తెలియడం లేదు. రాత్రికే చంద్రరావు ఇంట వివాహం కావటంతో కొంత కలత చెందటం అంజన వంతు అవుతోంది. గత 48 గంటలుగా కురుస్తున్న కుండపోత వర్షం పుణ్యమా అంటూ రోడ్డు మీద చెప్టా పూర్తిగా నీటిలో మునిగిపోయింది. దాని మీద నుండి వర్షం నీరు పాయలై పారుతోంది. చూస్తుంటే ఆ ప్రవాహం చాలా ఉధృతంగా ఉంది. కొంతమంది బస్సులో ప్రయాణిస్తున్న వారు స్థానికులు కావడంతో అలవాటైన విషయాన్ని పెద్దగా లెక్క చేయడం లేదు. కానీ అంజన పరిస్థితి అలాగలేదు. భర్తకు విషయాన్ని తెలియచేస్తూనే ఉంది. చంద్రరావు గారితో ఫోన్ చేసి మాట్లాడాను, మనిషిని పంపుతా అన్నారు.
నేను చేస్తూనే ఉన్నాను, నెంబర్ దొరకడం లేదు. భార్య అసౌకర్యం అక్కడి మాధవరావులోని బాధను పెంచుతూ ఉంది. కొందరైతే తమ సరుకుల్ని బ్యాగ్లని తలకెత్తుకొని మొండిగా దాటేస్తున్నారు. వారందరితోనూ ధైర్యాన్ని కూడగట్టుకుని అంజన కూడా ఒకటవ్వక తప్పలేదు. రండి మేడం, మా మాధవ్ కూడా పెళ్లికొచ్చుంటే ఎంతో బావుండేది. వర్షం నీటి కావల వచ్చిన మనిషి అభిమానంగా ఆమెను పలకరిస్తున్నాడు. తాను కూడా రావాల్సింది, మీకు తెలియందే ఉంది, సెలవు ప్రాబ్లం. అవును, మాధవ్ కూడా వచ్చి ఉంటే ఎంత బాగుండేది. తనకు ప్రత్యేకంగా విడిదిని ఏర్పాటు చేశారు. పెళ్లి హడావిడి వర్షమైనా బాగా ఉంది. అటు మగపెళ్లి వారు పెళ్లి సందడిలో క్షణం తీరిక లేకుండా ఉన్నారు. పెళ్లి కూతురు అందంగా అచ్చం కుందనపు బొమ్మలాగా ఉండి చూపర్లను ఆకట్టుకుంటోంది. పెళ్లి కొడుకు కూడా మంచి హ్యాండ్సమ్గా ఉన్నాడు. ఈడు జోడు చక్కగా ఉంది. ఈ అమ్మాయి మన వరదయ్య కోడలట. ఆ మాధవరావుకి బెంగుళూరులో ఉద్యోగమట. తిండికి ఠికానా లేకపోయినా వరదయ్య కొడుకుని బాగానే ప్రయోజకుణ్ణి చేశాడు. పెళ్లికి వాడు తరలి రావచ్చును, కాని అప్పట్లో ఊరు వెలేసింది కదా, అందుకని ముఖం చెల్లుండదు. పెళ్లిలో అమ్మలక్కల మాటలు అంజన చెవిన పడుతూనే ఉన్నాయి. తనకు కోపం రావటం లేదు. ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఆ నెపంతో తమను ఊరి నుండి వెలివేయడం నవ్వు తెప్పిస్తోంది. దానికి సరి అయిన అర్థం తెలియని మూర్ఖ నైజాలు చాలా కానవస్తున్నాయి అక్కడ. అయినా తమని వీళ్లు వెలివేయడం ఏమిటంట? మాధవరావు తాను ఇష్టపడ్డారు, మనసుల్ని ఇచ్చిపుచ్చుకున్నారు. తర్వాత తమ కుటుంబాల్ని ఒప్పించుకుని వారి అంగీకారంతోనే వివాహం చేసుకున్నారు. కాని కొంత పరిచయమైన ప్రాంతాన్ని, ఈ పల్లె సౌకుమార్యాన్ని, ప్రకృతి సౌందర్యాన్ని పరికించి చూస్తుంటే వారి ఉద్దేశాలు ఇప్పుడు చాలా చిన్నవిగా అనిపిస్తున్నాయి. అందుకోసం తాము విచారించటం చాలా అవివేకంగా ఉంది. ఊరును చూస్తుంటే మనసులో వర్షం కురిసినట్లయి హాయిగా ఉంది. విడిది ఇచ్చిన ఇంటి యజమాని వీరబ్రహ్మం గారిని చూస్తుంటే తెలియని పారవస్యంతో మమేకం అవుతోంది. ఇందాకటి నుండి ఆ పెద్ద మనిషిని గమనిస్తూనే ఉంది. తను తన వ్యవసాయం తప్ప వేరే విషయాలు ఏమీ పట్టవులాగుంది. చల్లిన విత్తనాల గురించి, వాడిన ఎరువుల గురించి, పెట్టుబడి రాబడుల గురించి భార్యతో అదే పనిగా ఏకరువు పెడుతున్నాడు. ఆవిడ కూడా భర్త ఉద్దేశాలకు వత్తాసు తానవుతోంది. అన్యోన్యతకు ప్రతిరూపంగా ఉన్న ఆ ముసలి దంపతుల తీరు అంజనను ఎంతగానో ప్రభావితం చేస్తోంది. పెళ్లి సందడులు అక్కడ కొనసాగుతున్నా పల్లె ప్రజల జీవన సరళిని అలా ఆకళింపు చేసుకుంటూనే ఉంది. ఉదయాన్నే 4 గంటలకే నిద్రలేస్తున్నారు. లేవగానే ఆవిడ పాలేర్ల చేత పశువుల కొట్టాన్ని శుభ్రం చేయిస్తుంది. పాలు పితికించి డైరీకి పంపిన తర్వాత గాని ఇంటి పనుల్లో పట్టం లేదు.
వీరబ్రహ్మమైతే ఆ వర్షపు చిరుజల్లుల్లోనే చలిని కూడా లెక్క చేయకుండా ఇంటి పంచన స్నానం చేస్తున్నాడు. తర్వాత గొడుగు వేసుకుని పంట చేనును పరామర్శించడానికి వెళ్ళాడు. వెళ్లిన మనిషి కాఫీ సమయానికి ఇంటికి చేరుకున్నాడు. తర్వాత కాఫీ టిఫిన్లు అయ్యేదాకా ఇంట్లోనే ఉండి మరోమారు కాఫీ త్రాగిన తర్వాత పొలం వైపుకు వెళ్లిపోయాడు. వర్ధనమ్మ అయితే అదే పనిగా ఇంటి పనుల్లో పడిపోయింది. మధ్య మధ్యలో తనను పలకరించి ఏమైనా కావాలా అంటూ కనుక్కుని వెళ్తోంది. వారి ధోరణులను చూసిన అంజన ఎంతగానో పొంగిపోతోంది. తన మనసులోని అప్పటి వెలివేత ధోరణులన్నీ ఒక్కసారిగా మటుమాయమైపోతున్నాయి. తాము పనిచేస్తున్న పట్టణంలోని ఉద్యోగాలతో పోల్చితే వీరికొచ్చే ఆదాయం నామమాత్రం. కానీ వీళ్లకు తాము చేస్తున్న పనుల పట్ల విసుగు గాని అసంతృప్తి గాని చెందటం లేదు. అన్నిటా తీయని తలపులతో మమేకమైపోయి ఉన్నారు. 4 రోజులు వరుసగా ఆఫీస్కెళ్లగానే సెలవు ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూసే తమకు ఎప్పుడు తెల్లవారుతుందా, పొద్దు పొడుస్తుందా, ఎప్పుడు పనులలోకి వెళ్దామా అని ఆత్రపడే ఈ పల్లెజీవులకు చాలా తేడా ఉందనిపిస్తుంది. బయట ఉండి ఉండి కురుస్తున్న వర్షం కారణంగా ఊరంతా నీటితో దిగ్బంధమైనట్లు అనిపిస్తోంది. పల్లె ప్రపంచం యొక్క పరిమళం ద్విగుణీకృతమవుతున్నట్లుగా చంద్రరావు చేసిన కూతురు పెళ్లి ఏర్పాట్లు చాలా ఘనంగా ఉన్నాయి. పెళ్లి కూతురు పుత్తడి బొమ్మలాగా ముచ్చట గొలుపుతోంది. పెళ్లి కొడుకైతే సరే సరి, పెద్దగా చదువుకోలేదట. వ్యవసాయం చేసుకుంటూ గొప్పగా గౌరవంగా బ్రతుకుతున్న అతగాడి మొహంలోని ఆత్మ సంతృప్తి, సంతోషం ముచ్చట గొలుపుతున్నాయి. పెళ్లి క్రతువు ముగిసిన తర్వాత తెచ్చిన బహుమతిని చదివించేసి పెళ్లి భోజనం చేసి విడిదికి వచ్చిన తర్వాత అంజనకు కంటి మీద కునుకు కరువైపోయింది. నిద్ర పట్టకపోయినా చలిగా ఉండటంతో కిటికీ తలుపులు మూయబోయింది. వర్షం క్రమంగా తగ్గుముఖం పడుతోంది. కిటికీలోంచి కనిపించిన ఆ దృశ్యాన్ని చూసిన అంజన ఒక్కసారిగా చకితురాలైపోయింది. పెరట్లో నులక మంచం మీద వీరబ్రహ్మం గారు పడుకొని ఉన్నారు. పాతకాలపు ట్రాన్సిస్టర్ పక్కన పెట్టుకున్నాడేమో, ఆ రేడియోలోని ఘంటసాల వారి ఆపాత మధుర గీతాలు వీణుల విందు చేస్తున్నాయి. వర్ధనమ్మ గారు ప్రక్కనే కూర్చుని మొగుడితో ముచ్చట్లాడుతోంది. మంచు మసక వెన్నెలా కలగలిసిపోయాయి. కర్రలాంతరు వెలుతుర్లో సృష్టిని సుస్పష్టంగా దృశ్యమానం చేస్తున్నాయి. ఆ తేజోమయ సందర్భాన్ని చూసిన అంజన ఒక్కసారిగా పొంగిపోతుంది. 10 సంవత్సరాల క్రితం అదృష్టవశాత్తు తమ వివాహం కూడా ఈ ఊర్లోనే జరిగింది. ఇప్పటిలాగానే ఆ రోజున జోరున కురిసిన కుంభవృష్టిలో జరిగిన పెళ్లిలో మాధవ్ చేత తాను మూడు ముళ్ళు వేయించుకుంది. కాని కారణం ఏదైనా అప్పటి నుండి అరుదైన ఇలాంటి పల్లె అనుభూతుల్ని అనుభవించే అవకాశం తమకు రాలేదు.
చెప్పాలంటే ఇన్ని సంవత్సరాల తమ వైవాహిక జీవితంలో తాను మాధవ్ ఉద్యోగం తాలూకు పరుగులు ఉరుకులే తప్ప ఇంతటి తీరిక క్షణాలను ఆనందంగా అనుభవించినట్లు తనకు గుర్తులేదు. మనిషి సంతోషంగా ఉండడానికి డబ్బుకు ఏమాత్రం సంబంధం లేదనిపిస్తోంది ఆమెకు. పెళ్లికని పంపించేసి 4 రోజుల పాటు ఈ ఊరుగాని ఊర్లో నిన్నుంచేసి ఇబ్బంది పెట్టాను కదూ, అంజనను దగ్గరకు తీసుకుంటూ అనబోయాడు. ఇక్కడ అడవివరంలో చిక్కుకుపోవడం, మాధవ్ తన కోసం బయలుదేరి రావటం అంజనకు అలవి కాని ఆనందాన్ని ఇస్తోంది. ఇక చంద్రరావు కుటుంబ సభ్యులకైతే సరే సరి, చాలా ఏళ్ల తర్వాత వచ్చాడేమో. తాను పుట్టి పెరిగిన ఊరు మాధవరావును పులకింతకు గురి చేస్తోంది. అప్పటి మనుషుల నైజాలు ఇప్పుడు అప్రస్తుతాలుగా అనిపిస్తున్నాయి. అవన్నీ అర్థం లేని విషయాలుగా అనిపించేసరికి మాధవ్ మనసు తేలికపడుతోంది. పట్నంలో ఉదయం లేవటం తడవు ఉద్యోగం అంటూ ఉరుకులు పరుగులతో చెరోవైపుకు వెళ్లిపోయే మనం తీరిగ్గా కూర్చుని మాట్లాడుకుని ఎన్నాళ్లయింది? ఆదివారం అవగానే తెలిసిన వాళ్ళింట్లో బర్త్డే ఫంక్షన్లు, మ్యారేజ్ సెలబ్రేషన్లు తప్ప ఏనాడైనా వర్షం కురుస్తున్న సాయంత్రాల్ని హాయిగా ఎంజాయ్ చేశామా చెప్పు? అప్పుడే మరలా ఊపందుకుంటున్న వర్షం తుంపర్లను చూస్తూ తన్మయత్వంతో అంటున్నాడు. నిజానికి మొదట్లో ఈ అడవి వరాన్ని కాదనుకున్నవాణ్ణి. తర్వాత ఇలా పల్లె మధురములను చూసిన తర్వాత ఏదో యాంత్రికంగా బ్రతుకుతున్నాం అనిపిస్తోంది. మన మూలాలకు సంబంధించిన వేళ్లు ఎక్కడున్నాయో తెలిసాక నైజాలను త్రోసిరాజని ప్రతిసారి ఇక్కడికొచ్చి ఉండాలనిపిస్తుంది డియర్, భార్య వైపు లాలనగా చూస్తూ అంటున్నాడు. అందుకే మీకు మీ ఊరి వర్షానికి thanks చెప్తున్నాను. తమకం నిండిన మనసుతో మాధవ్ చేతిని తన చెక్కిలికి ఆంచుకుంటూ పలుకుతోంది అంజన. Kathamanjari సెప్టెంబర్ 2025 శ్రావ్య సంచిక. కథ నీరెండ నీడ. కలం వడలి రాధాకృష్ణ. గళం సరస్వతి కరవది.